ఏం కుమారి, ఏటి బుట్ట పట్టుకుని వచ్చావేటే?
ఎప్పటి నుంచో సపోటా పళ్ళు కావాలంటుంది పాప.
అవును.
అవి పండాయో లేవో చూస్తామని వచ్చి బుట్ట తెచ్చాను.
అవునా?
ఉమ్.
సపోటా పళ్ళు నాకు మా నాన్నది నాన్న సపోటా.
ఎవరో తింటే చూసింది పాప స్కూల్లో.
ఆహా, సపోటా పళ్ళు అయిందా, సపోటా పళ్ళు అయిందా అని అడిగింది మొన్న.
ఉమ్, ఉమ్,
ఏమనమ్మా నేను డ్యూటీకి వెళ్ళిపోతాను, సరిగ్గా నేను చూడట్లేదా, అమ్మకే తెలుసు అని అనేసి అన్నాను. అది చూద్దాం అయితే.
ఉమ్.
పద. మరి ఇంకేటైతే ఏరు చూడు. ఏయ్ కుమారి, అయితే ఒకవేళ చూడు మంచివైతే ఏరు, పక్వానికి వచ్చిందంటే ఏరు, లేకపోతే ఏరకు.
ఆ, చూడు బావ, ఇది పక్వానికి వచ్చిందా ఏమో నాకు తెలియదు, మీకు తెలుసా?
అది ముళ్ళు లేదు కదా, ముళ్ళు తీసేయి తీసేయి చూడు, దాంట్లో వచ్చే పాలు అన్నది చూడు తక్కువ.
ఆ, తీనా? ఓ,
అవును చూడు తీయ అందులోనే ముళ్ళు ఉంది, ముళ్ళున్నా పండింది ఇది బాగానే.
అయినా.
ఇక గంట వచ్చేస్తుంది చూసావా, దీంట్లో ముళ్ళు ఉంది చూడుకో మరి, దీంట్లో అయితే పాలు రాలేదు.
ఉమ్, ఉమ్.
అలా కొన్ని మనం గమనించలేకపోతాం.
ఇది తీనా?
చూడు ముళ్ళు మెల్లిగాను గట్టిగా ఉందా?
ఇగో ఉంది, ఉంది గట్టిగా.
వద్దయితే తీసుకో మరి. ఇది లేదు లేదు, ఆ మాత్రం వస్తుందిలే.
వస్తుంది. ఇది ఉంది, దీనికి లేదు బావా.
లేదులే, ఇది అయిపోయింది.
దీనికి.
తీసి పోన్లే, ఈ చెట్టు వేసుకున్నందుకు తినడానికైనా అవుతుంది, ఎక్కువ లేకపోయినా.
తినడానికి.
చూడు ఏటి మంత్రాలు అవుతున్నాయి.
ఇక్కడ
ఏటి
నిన్న పెళ్ళయింది కదా, ఈరోజు రథం చేస్తున్నారు.
రథమా, సత్యనారాయణ రథమా ఊర్లోనా?
ఉమ్, ఉమ్,
చూసావా,
ఉమ్.
మంచిగా ఎట్టుకుంటుంది కొలాయి కొలాయిలాగే.
భలే ఉంది. పెద్దది ఉంది బావ చప్పటి పండు ఇక్కడ.
చాలా పెద్దది కుమారి ఇది.
ముళ్ళు కూడా లేదు.
పక్వానికి కూడా వచ్చిందిలే, చాలా పెద్దది చూడు.
ఇగో.
ఇంకా పండే కొద్దీ, అంటే చెట్టు పెద్ద అయ్యే కొద్దీ పెద్ద పెద్ద వేస్తాయి. తీసి పాలు పడిపోతాయి,
ఓ, ఈ బుట్ట మొత్తం పో.
తర్వాత కడగొచ్చులే. చూడు ఇది వేసి ముందు కింద వేరాలి, తర్వాత పైన వేరాలి. అలా పైన మనం ఇలా వంగుంటామా, వంగుంటే నెత్తి మీద పడుతుంది.
ఇల్లుగా కింద ఉన్నాయి తినే.
చూడు, తీసేయి చూడు. అదే కదా నేను అన్నది. ఇప్పుడు మనం వంగున్నాం అనుకో, మన బుర్ర మీద పడతాయి, సరిపోద్ది. తీసి అల్ల అది కూడా తీసి, పెద్దలాగా ఉంది అది. పెద్ద తీసి
ఇగో ఆల్రెడీ గంటలు ఎట్టాను.
గంటలు ఉడతలు గంటలు ఎట్టేస్తున్నాయి
కింద ఉంది బాబు, ఇది
కిందన.
చిన్నదిలాగా ఉంది ఇది.
తీసేలే, పండింది పండింది, లేకపోతే లేదు. అరపంట అయినా పండుతుంది కదా, మనకు తెలియదు దీని గురించి పెద్దగా. కానీ తెంపి
ఇటు ఉన్నాయేమో,
చూడు, జంటలు ఇలా వంచి చూడు.
ఇది ముళ్ళు లేదు బాబా.
చూడు, జంట జంట వదలకు.
ఉంది బాబా, ఇటు పక్క అయిపోయి అటు పక్క చూడాలి.
ఏంటి
ఇది ఏటి రాలిపోయి పడిపోయినట్టుంది బాబా. ఇంకా కాడతాడు ఉంది.
కింద పడిపోయిందా? కాడుతాను, చాలా మంచి. పక్వానికి వచ్చింది కుమారి. పక్వానికి వచ్చినవే మనము తగిలితే ఆటోమేటిక్ చూసినావా, రాయి గుచ్చేసింది దీనికి. గొడ్డు రాయ అలాగ అది ఒకటి ఉన్నట్టుంది.
రెండు పడిపోయాయి చూడు బాబా, ఎలా కొరికేసాయో.
ఓ సపోటా
మంచిగా వాసన వస్తుంది బాగా, మంచి సూపర్ వాసన వస్తుంది. బాగా పండింది కూడా అన్నాం.
చాలా బాగా పండింది. అవే చిలకలు కొట్టేస్తున్నాయి
ఇది ఎలా తెలుస్తుంది బాబా వాళ్ళకి? ఇది ఒకటి ఇగో మూడు కొరికేసాయి.
వాటికే. ఓహో, ఇక్కడ రెండు
ఇగో చూసావా ఎంత బాగుందో.
బా చూడు, అసలు తునా తునకలు అయిపోయినాయి. చాలా బాగున్నాయి అసలు నిజంగాను. మనము పాప చెప్పింది కరెక్ట్, అదే పెద్ద ఉడత మన ఇంటికి పెద్ద ఉడత అది. తీ ఇంకా తీ ఇంకా తీ చూడు, ఉన్నాయా?
అదే అటు పక్క ఉన్నట్టు
అల్లగా అక్కడ ఒకటి ఉంది చూడు. తీసుకో మరి, మళ్ళీ ఉడతలకి ఇచ్చేస్తాం ఏంటి. అవన్నీ ఒకసారి కాయలు అయినాయి కాబట్టి మనం తెలుసో తెలుసో పీకిడమేవి.
పైకి ఉన్నట్టు ఉన్నాయి చూడండి.
పెద్ద పెద్ద కాయలు తీసేయడమే. తీసే కుమారి.
ఓ పడిపోయి జారిపోయాను.
ఏం కుమారి?
తీయ చూడు.
పైకి ఉంది బావ, నాకు అందుకుంటాను.
అవే తీస్తానులే, రా వచ్చి వచ్చి ఆ బుట్టలోనే మొత్తాన్ని దూసానమే. మొత్తానికి ఏదో ఎన్నో వస్తాయి అనుకున్నాం కానీ బాగానే వచ్చాయి.
కేజీన్నర వద్దా?
కేజీన్నర పళ్ళు అవుతాయి పక్క. కేజీన్నర పళ్ళు అవ్వా. మొత్తానికి అయిపోయినట్టే కదా. చూడు చెట్టు మొత్తం ఉన్నాయి, ఏదో చిన్న చిన్న ఏదో కానీ మొత్తానికి ఓవరాల్గా లాగాను. ఏమన్నా అది పండు కానీ పువ్వు కానీ పింజు కానీ ఏది కానీ. ఎత్తుకో.
ఇదండి ఇవైతే వచ్చాయి. ఇవి చూడండి, చున్నీ కూడా అనుకుంటున్నాయి. ఇగో చేతులు చూడండి, ఇగో ఇవైతే శుభ్రంగా గడ్డి తీసుకొచ్చి ముగ్గేస్తామండి బాగా.
చేతులు మొత్తం బంకే. గడ్డిలోనే మొగ్గేస్తాం అసలు నిజంగాను, గడ్డిలోనే బాగా ముగ్గుతాయి కుమారి. మరి మందులు గట్రా వేయకూడదు
మందులు మనం ఎప్పుడూ వేయం కదా బావా.
అది.
ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కుమారి చెప్పినందుకైనా కుమారికి అయితే అలా అలా ఒక్కొక్క వీడియోలోనైతే ప్రాక్టీస్ చేస్తున్నాము. అలాగలాగైతే ప్రాక్టీస్ అయితే చేస్తున్నాను నేనైతే. ఎందుకంటే తను కూడా సబ్స్క్రైబ్ నోట్ అయితే చెప్పాలి అనేది నాకు ఆశ. బాగానే చెప్పింది. బాగా చెప్పిందో లేదన్నది అయితే నేను అనడం కాదండి, మీరు కూడా లైక్ చేయండి. అలాగే మా సపోర్ట్ పళ్ళు ఎలా ఉన్నాయి ఏంటన్నది అయితే మీరు కూడాను ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. అలాగే మేము ఇదైతే గడ్డిలోనే మొగ్గేస్తాము, ఓన్లీ అమ్మకానికి కాదండి, అన్నీ అమ్మము. ఎందుకంటే మా ఇంటికాడ మా బుజ్జి తల్లి ఉంది, అది ఎక్కువ దీనికి ఇంట్రెస్ట్ చూపిస్తుంది. ఇదిన్ను తర్బూజా పళ్ళు అయితే చాలా బాగా ఇంట్రెస్ట్ చూపిస్తుందండి. ఇదైతే న్యాచురల్గా పండించి అయితే మేమైతే తింటాము. ఓన్లీ నేను కూడా యాక్చువల్ ఏంటంటే నేను ఫ్యూచర్ ఆలోచించానండి. మీరు ఇంక చెప్తే అవాక్ అయిపోతారు. ఏటా అవాక్ అంటే అసలు యాక్చువల్ ఏంటంటే మేము ఒక పాప, ఒకగానొక పాపే కదండి. ఎందుకంటే మరి మా ఒక్క పాప ఉండేటప్పుడు తన అత్తారింటికి వెళ్ళేటప్పుడు ఏదైనా కావాలి కదా, ఏవైనా మేమంటూ ఇవ్వదలుచుకోవాలి కదా. అందుకనే మేమేమొచ్చేసి ఈ సపోటా పళ్ళు ఉన్నదనుకో ఎనీ టైం కాస్తుంది. వచ్చినప్పుడు, మా ఇంటికి వచ్చినప్పుడు, వాళ్ళ అత్తగారి ఇంటి నుంచి వచ్చినప్పుడు తీసుకోయమ్మా అనుకొని చెప్పేసి, ఇక ఇన్ని కాయలైనా చాలండి, ఒక కొమ్మ తెంపితే తనైతే తీసుకెళ్తుంది అన్న ఒక ఫ్యూచర్ ఆలోచన బట్టే ఈ సపోటా అయితే వేసాను. ఎందుకంటే ఇది ఫ్యూచర్ మొత్తం ఉంటుంది, చాలా పెద్ద చెట్టు అవుతుంది, అందుకని ఎనీ టైం కాస్తుంది. తను ఎప్పుడు వచ్చినా కానీ సపోటా పళ్ళు అయితే తన ఇంటికి తీసుకెళ్ళాలన్న ఒక ఆశ అండి. అందరికీ బాయ్ బాయ్.